Audio Jungle.
B N N T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం రాజారావు వెంకటకుమార మహిపతి సూర్యరావు బహదూర్ వారి అరవైవ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా జనసేన ఇన్ఛార్జ్ మారెడ్డి శ్రీనివాసరావు హాజరై పూలమాలలు వేసి రాజావారిని స్మరించుకున్నారు. అనంతరం బీదవారికి అన్నసంతర్పణ చేసి వారు ఈ సందర్భంగా జనసేన ఇన్ఛార్జ్ మారెడ్డి శ్రీనివాస్ను మాట్లాడుతూ ప్రజాస్వామ్య స్ఫూర్తిని నింపడానికి, వ్యవస్థలను బలోపేతం చేయడానికి జనసేన పార్టీ ఉందని అన్నారు.
అందరూ కూడా దాన ధర్మాలు శ్రీనివాసం అన్ని సంస్థానాలు కూడా ఎంతసేపు వారి స్త్రీలోలత్వం, తర్వాత ధన లాలసత్వం, ఇటువంటి వాటికి వాళ్ళు పరిమితం అయిపోయారు. పిఠాపురం మహారాజా ఫౌండేషన్ మేము పేరు పెట్టాం. నేను ఎంతకాలం ఉంటానో ఓడతానో ఎవరికి తెలియదు, భగవద్గీత. అందుచేత నా తర్వాత అది ఫాలో అవ్వడానికి అని చెప్పేసి ట్రస్ట్ పెట్టడం జరిగింది, పిఠాపురం మహారాజా ఫౌండేషన్. దాని తరఫున వచ్చినటువంటి కొంతమంది పెద్దలు ఉన్నారు, వారిని కూడా మీకు సత్కరిస్తాను ఈవేళ. తర్వాత ఎక్కువగా మరొకటి ఏంటంటే, ఎన్నో గవర్నమెంట్లు చూశాను, ఎన్నో చూశాను, కానీ నాకు ఎవ్వరు అడగకుండా ఓటుకుండా ఓట్లు వారు అడగకపోయినా, నా దగ్గర రాకపోయినా, నాకు ఫోన్ లేకపోయినా నేను వారికి ఓట్లు వేయించాను. అది ఎవరన్నా అంటే పవన్ కళ్యాణ్ గారు. ఎందుకో తెలిసిన ఆయన ఆయన పవర్లో ఉన్నారని ప్రతి వాళ్ళు అలా చెప్తారు. కానీ జరిగిన విషయం ఏంటంటే, ఆయన స్టార్డమ్ చూసి కానీ, ఆయన నటన కౌశల్యత చూసి కానీ నేను ఆయన ఇష్టపడ ఇష్టపడటం అనేది జరగలేదు. ఏంటంటే ఎప్పుడు ఇష్టం మామూలుగా ఇష్టపడేవాడు. అయితే ఇందులో ఆయన గురించి నేను ఎందుకు ఇష్టపడుతున్నాను అంటే, ప్రత్యేకంగా ఆయనలో నిష్ట నియమ నిబద్ధతలతో కూడుకున్నటువంటి చాలా చక్కని మనస్తత్వం, ఒకరికి ఇచ్చేటటువంటి దాతృత్వ గుణం ఉన్న వ్యక్తి ఆయన. ఆ మహా వ్యక్తిగా ఆయన నేను శిరస్సు వంచి నేను వారికి ధన్యవాదాలు చెబుతూ నమస్కరిస్తున్నాను. ఆయన వచ్చుంటే బాగుండేది, కానీ మరి మీకు తెలుసు దీనివల్ల ఎలక్షన్ కోడ్ ప్రకారం రాకపోకూడదు. అయితే ఆయన లాంటి మనిషిని నేను ఇంతకాలం చూడలేదు కాబట్టి ఆయన వచ్చిన తర్వాత నాకు ఘనంగా ఎప్పటి నుంచో రాయల్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి కుక్కుటేశ్వర స్వామిలో లింగోత్సవ కాలానికి నేను వెళ్ళడం జరిగింది, చేయడం జరిగింది. ఆయన గురించి ఒక స్టేట్మెంట్ కూడా అటువంటి మహా గొప్ప వ్యక్తి. ఆయన అడుగుజాడల్లో మనం అందరం కూడా, నేనొక్కనే కాదు, మనం అందరం కూడా నడవాలి. ఆయన నిజాయితీ నిబద్ధతలు మనం నియమనిష్టలు మనం పాటించాలి. ఆయన్ని మళ్ళీ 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 కూడా మన మనసుల్లో అందరూ హత్తుకోవడం కాదు. మీకు ఒక విషయం చెప్తాను, ఒక చిన్న విషయం చెప్పే ముందు ఆత్మపూరితంగా ఆయన మనం ఆరాధించాలని మీ అందరినీ నేను కోరుకుంటున్నాను. ఎందుకో తెలుసా? ఒక చిన్న విషయం చెప్తాను. Hear through heart, not through ear. చెవులతోటి వినడం కాదు, మనసుతోటి వినండి. ఏదైనా మాట చెప్తే speak through mind, not through mouth. ఆలోచించి మెదడుతోటి.
కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు ప్రజాస్వామ్య స్ఫూర్తిని నింపడానికి, వ్యవస్థల్ని బలోపేతం చేయడానికి జనసేన పార్టీ కంకణం కట్టుకుని ఉంది. మేము ఎక్కడా కూడా ఎన్నికైన ప్రధాన ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇటువంటి సంస్థానాలు కావచ్చు, వారందరినీ కూడా గౌరవించాలంటే జనసేన పార్టీ మౌలిక సిద్ధాంతం. వ్యవస్థలు నడవాలి, వ్యక్తులు కాదు, రాజకీయ ప్రాపకం కాదని బలంగా నమ్మినటువంటి పార్టీ జనసేన పార్టీ. ఇవన్నీ కూడా జనసేన పార్టీ అధ్యక్షుడు, మీ శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ధోరణి. మేము ఎక్కడ ఉన్నా కూడా ఏ అనుక్షణం కూడా ఆయన ఆలోచనలు, ఆయన విధానాలకు అనుగుణంగా కూడా మా అందరి ప్రవర్తన కానీ బిహేవియర్ కానీ ఉంటుంది. దాన్ని అనుసరించే మా ఉద్దేశం ఎవరిని కూడా అవమానించడం కానీ, వ్యవస్థలను పారదోలి మన ప్రాపకం చూపాలనే ప్రయత్నం అయితే మేము ఎక్కడ చేయం. నిజంగా అలాగే నడవాలి. ఎంత ఉదారంగా ఈ సంస్థల్ని బలపరిచినటువంటి ఆ మహారాజు గారి కుటుంబం కూడా నిండు నూరేళ్లు సర్వవేళలా అత్యధిక ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉండాలి. వారు వారి కుటుంబాలు కూడా చాలా సుఖ సంతోషాల్లో ఉండాలని ఆ సర్వేశ్వరుని ప్రార్థిస్తూ ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.